న్యూ ఇయర్ ని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోండి, సంతోషంగా గడపండి, హ్యాపీగా ఇంటికి వెళ్ళండి. కానీ గీత దాటితే మాత్రం సీరియస్ యాక్షన్ ఉంటుంది అంటున్నారు ఓరుగల్లు పోలీసులు. అంతేకాదు, యువతను అప్రమత్తం చేస్తూ పలు సూచనలు చేస్తున్నారు. అవేంటో చూద్దాం. వరంగల్ ట్రై సిటీస్ లో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు ఫోకస్ పెంచారు. జీరో యాక్సిడెంట్ సెలబ్రేషన్స్ గా చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు. వరంగల్ ట్రై సిటీస్ లో 8 బ్లాక్ స్పాట్స్ గుర్తించారు. ప్రమాదాలు జరగకుండా బ్లాక్ స్పాట్స్ దగ్గర ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. గీత దాటితే చర్యలు తప్పవంటూ కాజీపేట ఏసీపీ హెచ్చరించారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పై కాజీపేట ఏసీపీ ప్రశాంత్ రెడ్డి ఇంకా ఎలాంటి సూచనలు చేస్తున్నారో TV9 special correspondent Jagadish అందిస్తారు.
న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకునేటువంటి ప్రజలకు కూడా పలు సూచనలు ఇస్తున్నారు. సో మనతో పాటు కాజీపేట ఏసీపీ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకునే ప్రజలకు ఏం చెప్తారు? ఎక్కువగా యాక్సిడెంట్ స్పాట్స్ ఎక్కడ ఎట్లాంటి గుర్తించారు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
First of all, in advance happy new year to you all. ఈ యొక్క కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ యొక్క మూమెంట్స్ చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ మూమెంట్స్ దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఉత్సాహం సహజంగా అందరికీ వస్తాయి, ఎస్పెషల్లీ యూత్కి ఎక్కువ ఉంటుంది. సో December 31 mid night నాడు వారు సెలబ్రేట్ చేసుకుంటూ చేసుకుంటూ ఆ 12 o'clock దాటగానే కొత్త సంవత్సరం అడుగు పెడుతున్నామనే ఒక ఉత్సాహంతో కొద్దిగా ఉత్సాహం మితిమీరి హద్దులు దాటే ప్రమాదాలు ఉన్నాయి. గత చరిత్రలో కూడా చూస్తున్నాం అక్కడక్కడ. సో దానివల్ల అనవసరంగా జనవరి 1 నాడు కొన్ని అక్కడక్కడ విషాదకరమైన సంఘటనలు మనం గతంలో చూసాం కాబట్టి అలాంటి సంఘటనలు జరగకుండా మేమందరము ముందు జాగ్రత్త చర్యలు చాలా తీసుకున్నాము. తర్వాత ఈ విషయంలో ఎన్ఫోర్స్మెంట్ అనేది చాలా ఇంటెన్సిఫై చేశాము. అంతేకాకుండా ఎక్కడెక్కడ గతంలో ఇలాంటి సంఘటనలు జరిగాయో వాటి యొక్క రికార్డులను పరిశీలించి అక్కడ ఇలాంటి పునరావృతం కాకుండా ఉండడం కోసం మేము ఎస్పెషల్లీ ఈ మన హైదరాబాద్ టు వరంగల్కి వస్తున్న దానికి గేట్వే కాజీపేట్ ఎంట్రన్స్కి ముందు కర్ణాపురం చర్చ్ దగ్గర ఒక బైపాస్ ఉంటుంది. ఒకటి స్ట్రైట్గా లోపలికి మన హనంకొండ, కాజీపేట, హనంకొండ ట్రై సిటీస్కి లోపలికి వస్తుంది. ఈ మెయిన్ రోడ్ పైన, తర్వాత బైపాస్ రోడ్ పైన ఇంతకుముందు జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకొని అలాంటి కాకుండా ఉండడం కోసం ఉదాహరణ ఫాతిమా జంక్షన్ అది, తర్వాత ఎన్ఐటి మెయిన్ ఎదురుగా ఉంది, తర్వాత బంధన్ చెరువు క్రాస్ రోడ్ ఉంది, తర్వాత ముందుకెళ్తుంటే ఇక సుబేదారి వరుస పెడుతుంటే పోతే మీకు అందరు తెలుసు. So Hunter road, main Hunter road, even SR university దగ్గర కావచ్చు, అన్ని ఎక్కడెక్కడైతే హాస్టల్స్ ఉన్నాయో, ఎక్కడైతే పీజీ హాస్టల్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, ఎక్కడైతే యూత్ ఎక్కువ గ్యాదర్ అయ్యే అవకాశం ఉందో, ఎక్కడైతే ప్రామినెంట్ జంక్షన్స్ ఉన్నాయో మన సిటీలో, అక్కడ ప్రతి దగ్గర కూడా మేము తగిన బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ విషయంలో ఒకటే దయచేసి అందరూ, ఎందుకంటే because we are all educated, ముఖ్యంగా ఇప్పుడున్న పిల్లలందరూ రాను రాను ఎంతో టెక్నాలజికల్ ఎంతో అడ్వాన్స్ అయిపోయి ఎన్నెన్నో కొత్త కొత్త ఆవిష్కరణలకు తెరదీస్తున్న ఈ యొక్క జనరేషను ఈ యొక్క చిన్న చిన్న విషయాలల్లో ఒక న్యూ ఇయర్ వస్తుంది, రాగానే అందరికీ హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి, అందరికీ ఉంటాయి. హ్యాపీ మూమెంట్ అనే ఒక భావనలో ఆ క్యూరియాసిటీ కాస్త ఎక్కువైపోయి పీక్ లెవెల్కి వెళ్ళిపోయి కంట్రోల్ తప్పితే ఏంటంటే తెల్లవారి జనవరి 1 వస్తాయి. కొత్త సంవత్సరంలో ఎవరు కూడా బాధతో ఉండద్దు, కొత్త సంవత్సరం హ్యాపీగా ఉండాలి, అందరి మొహాల్లో ఒక చిరునవ్వు ఆనందం ఉండాలంటే 31st కొద్దిగా మనం కంట్రోల్ ఉండాలి. సెల్ఫ్ రెస్ట్రెంట్ అనేది మనకు అవసరం. లిమిట్స్ దాటిపోతే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అందరికీ ఒకటి ఏమైందంటే 31st నాడు వచ్చింది, 31st రాగానే హడావిడి, మనం దాదాపు ఫ్రీక్వెంట్గానే మనం గెట్ టుగెదర్ చేసుకునే కల్చర్ అలవాటు అయిపోయింది. ఆ రోజు కొత్త కల్చర్ ఏం కాదు, కానీ దాంట్లో హడావిడి అయిపోయి కొందరు మితిమీరి తప్పతాగి కొందరు మోటార్ సైకిళ్ళ మీద కార్ల మీద స్పీడ్గా వెళ్తూ కేరింతలు కొట్టుకుంటూ పోయి rash and negligent driving అనేది దానివల్ల వారికి, వారితో పాటు వెళ్తున్న మిగతా ఫ్రెండ్స్కి, లేకపోతే ఎదురుగా వస్తున్న వాహనదారులకు కూడా మీరు ప్రమాదాలు చేస్తే దానివల్ల ఆ కుటుంబాలు తెల్లవారి శోక సముద్రంలో ఉంటాయి. కాబట్టి అది ప్రాపర్టీ డ్యామేజ్ కావచ్చు, లేకపోతే లాస్ ఆఫ్ లైఫ్ కావచ్చు. కాబట్టి అలాంటి జరగకుండా ఉండడానికి కాస్త కాస్త ఎవరికి వారు కంట్రోల్లో ఉండి కొంచెం అదుపు తప్పకుండా ఉంటే అందరికీ శ్రేయస్కరం. కాబట్టి ఈ విషయంలో అనవసరంగా మేము మీరందరూ ఆనందంగా ఉంటా అంటే మా యొక్క ఎన్ఫోర్స్మెంట్ వల్ల ఎవరిపైన కేసులు పెట్టడం, మేము కేసులు పెట్టడానికి చాలా బాధ అవుతుంది మాకు, ఎందుకంటే బాధతో పెట్టాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి రావద్దని మేము అందరం కోరుకుంటున్నాం. జీరో ఇన్సిడెంట్ ఫ్రీ వరంగల్గా ఉండాలని చెప్పేసి మా ప్రయత్నం మేము చేసుకుంటున్నాం.
ఇప్పటికే పోలీసులు కూడా కొత్త సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పేందుకు సిద్ధమైపోయారు. ప్రజలందరికీ న్యూ ఇయర్ విష్ చేస్తున్నటువంటి పోలీసులు ప్రజలంతా ప్రశాంత వాతావరణంలో న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవాలి తప్ప ఆ న్యూ ఇయర్ వేడుకలు అనేది విషాదాంతం కావద్దని చెప్పి కూడా సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ మున్నాతో పెద్ద TV9 Warangal.